కలుగునుగాక. కూడి వచ్చిన మీకును నా నిండు వందనాలు. నన్ను ప్రేమతో ఆహ్వానించిన ఈ కుటుంబానికి శుభము కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ఈ ప్రాంత ప్రజలందరికీ శుభము కలుగునుగాక. దేవుడు మహాకృపండి మిమ్మల్ని అందరినీ అలా చూడటం దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ భాగ్యమని నేను నమ్ముతూ ఉన్నాను. ప్రతిరోజు ఈ యొక్క దేవుని మాటలు ఏదో ఒక చోట ప్రకటించడానికి దేవుడే అవకాశం ఇచ్చినాడు. ఈ రోజు కూడా ఈ వాక్యం ప్రకటించే భాగ్యం ఇచ్చినందుకు దేవుడికి వందనాలు. నేడు ప్రపంచమంతా కూడా ఆధునిక పద్ధతిలో చాలా ఎదిగిపోయింది, అభివృద్ధి పొందింది. చాలా సంతోషం. అభివృద్ధి అవ్వటం బాధేమి లేదు, కానీ ఈ అభివృద్ధిలో దేవుణ్ణి మర్చిపోతున్నారనే బాధ అయితే ఒకవైపు మనసును దోసేస్తుంది. దేవుడు ఉన్నాడు అనేవారు కొంతమంది ఉన్నా, దేవుడు లేడు అనేవారు ఎక్కువ అవుతున్న సందర్భంలో నేను ఒక విషయాన్ని మీతో చెప్పాలి. దేవుడు అనేవాడు ఏనాటికి ఏనాటికి మారడు. ఆయన సకల సృష్టికి కారణభూతుడు. ఆయన మానవ జాతిని ప్రేమించాడు. మానవ జాతిని ప్రేమించిన దేవుడు, మానవ జాతిని నడిపిస్తున్న దేవుడు, ఆ ప్రపంచమంతటిని ఆదరిస్తున్న దేవుడును మనం ఆరాధిస్తూ ఉండగా, ఎన్ని ఆధునిక పద్ధతిలో మనం ఎదిగినా, ఎంత డెవలప్ అయినా, ఎన్ని చేసినా దేవుని మాత్రం వదలకూడదు. ఎందుకు వదలకూడదు అంటే ఆ దేవుడే మనకి ఉనికినిచ్చినాడు, బ్రతుకునిచ్చినాడు, ఆరోగ్యం ఇచ్చినాడు, ఈ భూమి మీద ఉండే అవకాశం ఇచ్చినాడు, ఆయుష్ పెంచాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఇన్ని చేసిన దేవుని ఏనాడు మనం మరవకూడదు. దేవుని గురించిన జ్ఞానమును సంపాదించుకోవాలి. ప్రతిరోజు దైవ ధ్యానము చేయాలి. ప్రతిరోజు కూడా దేవుడి సన్నిధికి రావాలి. ప్రతిరోజు కూడా దేవుడి సన్నిధిలో దేవుడి మాటలు నేర్చుకోవాలి. మరి ఈ కుటుంబ సభ్యులు ప్రతిరోజు మందిరానికి వస్తారు, దేవుని ఆరాధిస్తారు, దేవుని స్తుతిస్తారు. దేవుడి మాటలు ఏ వ్యక్తులైతే ఉంటాయో ఆ వ్యక్తి వర్ధిల్లటం ప్రారంభిస్తాడు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఏ ఆ ఎనిమిదవ మాట ప్రకారముగా,
మీరు బహుగా ఫలించుట వలన
మీరు బహుగా ఫలించుట ద్వారా
నా తండ్రి మహిమపరచబడును.
ఆ ఆ సృష్టికర్తని దేవుడు మహిమపరచబడతాడు అని రాసింది.
ఆ పై వచనములో ఆ ఏడవ మాటలో ఏముంటదంటే, నా యందు మీరును మీ యందు నా మాటలు ఉన్న ఎడల నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడుతుంది అని రాసింది.
నా యందు మీరును మీ యందు నా మాటలను నిలి నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
ఇప్పుడు నేను చెప్పాలనుకున్న మాట, దేవుని మాటలు ఎవరి హృదయాల్లో ఉంటాయో వారు బహుగా ఫలిస్తారు. ఎందులో ఫలిస్తారంటే ఆత్మీయ స్థితిలో ఫలిస్తారు, భౌతికంగా ఫలిస్తారు, ఆరోగ్యంలో ఫలిస్తారు, వారి పిల్లల విషయంలో ఫలిస్తారు, వారి పాడి పంటల విషయంలో ఫలిస్తారు. ఎందుకు ఫలిస్తారంటే దేవుడి మాటలు వారిని ఈ మాదిరిగా ఆదరించాయి కాబట్టి. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఆ రెండవ మాట నుండి మీరు లేక మొదటి మాట నుండి కొన్ని విషయాలు చదువుతున్నప్పుడు అక్కడ ఎలా దీవించబడతారో రాసి ఉంటది.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని
నీవు నీవు నీ దేవుడైన యెహోవాను మాట, నువ్వు దేవుడి మాట శ్రద్ధగా వింటే, దేవుడి మాట శ్రద్ధగా వింటే మిమ్మల్ని ఎలా దీవిస్తాడని ఆ పద్నాలుగవ వచనం వరకు రాసి ఉంటది.
నేడు
ఎలాంటి దీవెన అంటే తలగా ఉంచుతాను, తోకగా ఉంచను, నిన్ను పైవాడిగా ఉంచుతాను, కిందవాడిగా ఉంచను. ఇలాంటి మాటలన్నీ అందులో రాసి ఉంటది. మీరు లోపలికి వచ్చినప్పుడు దీవించబడతారు, బయటికి వెళ్ళేటప్పుడు దీవించబడతారు, నీ పిల్లలు దీవించబడతారు, నీ పాడి పంటలు దీవించబడతాయి అని బైబిల్ గ్రంథంలో రాసి ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన స్నేహితులారా, దేవుని యొక్క మాటలు మీరు వింటూ ఉన్నారు. నేను ఒకనాడు మరి దేవుని మాటలను దేవుని మాటలను ఆ, అంతగా వినేవాడిని కాదు నేను. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఏ పెద్ద కులం ఉందో ఆ కులానికి చెందినవాడిని కాబట్టి ఆ మాటలంటే మాకొద్దులే అనుకునే ఆలోచన ఉండేది. కానీ నేడు నేను ఎందుకు ఈ మాటలను ఆ, చెప్పగలుగుతున్నానంటే ఆ మాటలు ఒక రోజు నన్ను బాగు చేశాయి. దేవుని మాటలు నన్ను బాగు చేశాయి. అందుకే నేను బాగుపడ్డాను. నేను బాగుపడ్డాను కాబట్టి నా ప్రజలందరూ కూడా బాగుపడాలి. బీదలను కనికరించేవాడు వర్ధిల్లుతాడట. ఎవరు ఈ బీదలు అంటే దేవుని మాట లేని వారే బీదలు. కీర్తనల గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం ఒకటవ మాటను మీరు చదువుతూ ఉన్నారు. కీర్తనల గ్రంథం నలభై ఒకటో అధ్యాయం ఒకటవ మాట.
బీదలను కటాక్షించువాడు
బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు సృష్టికర్తని దేవుడు వారిని తప్పిస్తాడు అని రాస్తుంది.
ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును.
బీదలు అనగా దేవుని వాక్యం లేనివారు. దేవుడు వాక్యం లేని వారందరూ కూడా బీదవారే, పేదోలే. బిల్డింగ్ల వల్ల ధనవంతులు అనుకుంటాం, ఉద్యోగం వల్ల ధనవంతులు అనుకుంటాం, వ్యాపారాల వల్ల ధనవంతులు అనుకుంటాం, లేకపోతే ఇంకేదో పూర్వపు ఆస్తులు ఉండటం వల్ల ధనవంతులు అనుకుంటాం. కానీ బైబిల్ ప్రకారం ఆ వారు ధనవంతులు కారు. వాక్యము కలిగి ఉన్నవారే ధనవంతులు. వాక్యం అనగా దేవుని కలిగి ఉన్నవారు. దేవుని కలిగి ఉన్నవారే ధనవంతులు అని బైబిల్ చెప్పింది. కాబట్టి ఆ మాట నన్ను ఆకర్షించింది. ఇప్పుడు నేను ధనికుడిగా మారటానికి దేవుడి వాక్యాన్ని స్వీకరించాను, దేవుడి మాటలను స్వీకరించాను, దేవుడి మాటలు నా హృదయంలో పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ధనవంతుడిని. నాకు బిల్డింగ్ లేకపోవచ్చు, కోట్ల ఆస్తులు లేకపోవచ్చు, బ్యాక్గ్రౌండ్ ఏమీ లేకపోవచ్చు, ఉండొచ్చు లేకపోవచ్చు. వాటితో నా నేను పేదోడినా పేదోడినా లేకపోతే గొప్పోడినా దీనున్నా అని అంచనా కాదు. వాక్యము ఎవరి హృదయంలో అయితే ఉంటుందో వారందరూ ధనవంతులు. మరి పేదలను కనికరించేవాడు కటాక్షించేవాడు అని రాసింది. అంటే ఇప్పుడు ఈ శుభవార్త దేనికై అంటే వాక్యము లేని బీదవారు ఉన్నారు, వాక్యము తెలియని ఆ మనుషులు ఉన్నారు. వారి కొరకు ఈ వాక్యము పంచటము ద్వారా నాకు ఆశీర్వాదం. అందుకే ఈ సువార్తమానము ప్రతి చోట ప్రకటించబడుతుంది. బీదలను కటి కటాక్షించేవాడు ధన్యుడు అవుతాడు.
ధన్యుడు.
నేను ధన్యుడు అవడానికి పేదలైన వాక్యం లేని పేదోళ్ళు భూమి మీద చాలా మంది ఉన్నారు. అందులో అనేక మందికి వాక్యం అంటే తెలియదు. మతం తెలిస్తే తెలియచ్చు, కులం తెలిస్తే తెలియచ్చు, మరొక పని మరొక పని తెలియచ్చు. కానీ వాక్యం తెలియని వారు ప్రపంచంలో కోట్ల మంది ఉన్నారు. ఆ వాక్యం చెప్పటానికి నాలాంటి దేవుడి సేవకుని దేవుడు సిద్ధపరిచాడు. ఆ వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాను. ఎందుకు ప్రకటిస్తున్నానంటే పేదవారు నాలాగే ధనవంతులు అవ్వాలని. దేవుడు బిడ్డలుగా మారితే ధనవంతులుగా మారినట్టే. దేవుడు బిడ్డలుగా మారటం అంటే దేవుడు వాక్యము హృదయంలో పెట్టుకోవాలి. వాక్యం లేని వారులారా, ఇదిగో దేవుడు వాక్యం అంటుంది, నా వాక్యం నిన్ను బ్రతికిస్తుందంటది. ఆయన వాక్యం మనుషులను బ్రతికిస్తుంది, మనుషులకు మనశ్శాంతినిస్తుంది, సమాధానం ఇస్తుంది, గొప్ప ఆలోచన ఇస్తుంది. ఈ భూమి శాశ్వతము కాదు, ఏదో ఒక రోజు వదిలిపెట్టిపోవాలి. వదిలిపెట్టక ముందు వాక్యము నేర్చుకోవాలి, దేవుడు గుర్చిన జ్ఞానము నేర్చుకోవాలి. అలా నేర్చుకున్న వారందరూ ధన్యులు. అలాంటి వారందరూ వైకుంఠానికి వారసులు అవుతారు. ఇట్టి కృప మీకు అందరికి దొరుకునుగాక. వాక్యమయున్న దేవుని ఆరాధించుదురుగాక. మీరందరూ బేదలుగా ఉండకూడదు, అనగా వాక్యం లేని వారుగా ఉండకూడదు. వాక్యం నేర్చుకోండి, దేవుని గురించిన జ్ఞానం నేర్చుకోండి. మీరు గొప్ప ప్రయోజకులు అవుతారు, మీరు వైకుంఠానికి వారసులు అవుతారు. ఈ లోకంలో ఉండం మనం. ఒకరోజు ఈ భూమి త్రోసేస్తుందండి. ఎవరి వయసులో ఎవరు చనిపోతామో తెలియదు. ఈ మరణం రాకముందే వాక్యము నీలోకి వస్తే వైకుంఠానికి వారసులు అవుతావు. ఇట్టి కృప మీకు దొరుకునుగాక. ప్రార్థన చేసుకుందాం.